ఒకసారి చెప్పండి. కాన్స్టిట్యూషన్ కూడా మారుస్తారని అందరికి బాగా చెప్తున్నా.
మాట్లాడదాం. ఏమమ్మా, అందరికీ రాముల వారి ఆశీర్వాదం వచ్చిందా? అక్షంతలు వచ్చినాయా ఇంటికి? ఓ, నేను తల్లులను అడిగితే మీరు చెప్తారేమే జవాబు. జరాగు, ఒక్క నిమిషం ఆగు. ఏమమ్మా, అక్షంతలు వచ్చినాయి అందరింటికి? సరే, ఒక్కసారి అందరు మరి చేతులు ఎత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. మీడియా ఉందా? మీడియా మిత్రులు ఉన్నారా? మోడీ గారు ఏమేం పనులు చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు ఈ దేశాన్ని ఎట్లా నాశనం చేసిండ్రు, జీవన్ రెడ్డి గారు మామిడి రైతుల్ని, పసుపు రైతుల్ని, చెరుకు రైతుల్ని ఎట్లా ముంచేసిండ్రు, ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం ఒక 10 రోజుల నుంచి. మీరు బాగానే కవర్ చేసారు, అందరికీ విషయాలన్నీ తెలిసినాయి. జీవన్ రెడ్డి గారు 45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ ఒక్క పెద్ద పని చేసి చెప్పండి అంటే చెప్పకపాయే. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద మీ స్టాండ్ ఏందంటే మాట్లాడతలేడు. నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ మీద మీ స్టాండ్ ఏందంటే మాట్లాడతలేడు. పాపులేషన్ కంట్రోల్ మీద మీ స్టాండ్ ఏందంటే మాట్లాడతలేడు. యూనిఫామ్ సివిల్ కోడ్ మీద మీ స్టాండ్ ఏందంటే చెప్తలేడు. ఆర్టికల్ 370ని మళ్ళా మీ కాంగ్రెస్ నాయకులు మళ్ళా పెడతామంటున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మీ స్టాండ్ ఏంది అంటే చెప్తలేడు. రామ మందిరాన్ని మనం స్వాగతిద్దామా జీవన్ రెడ్డి గారంటే మాట్లాడతలేడు. అయోధ్యలో అయిపోయింది. నరేంద్ర మోడీ గారు రాముల వారిని తీసుకొచ్చి 500 సంవత్సరాల తర్వాత ప్రాణప్రతిష్ఠ చేయించిండ్రు. కృష్ణుడిది మథురాల బాకీ ఉన్నది, దాన్ని ఏం చేద్దాం, అది కూడా కోర్టులో ఉన్నది కేసు. జీవన్ రెడ్డి గారు మీరు ఎటు దిక్కు నుంచి కొట్లాడతారు, ఎటు సపోర్ట్ చేస్తారంటే మాట్లాడతలేడు. ఆయన ఏమంటున్నాడు, ఓట్లు ఎందుకు వేయాలి? ఇక్కడ ఉన్న హిందువులందరికీ స్ట్రైట్ గా పాయింట్కి వచ్చేస్తా. రిజర్వేషన్లా ఈ రేవంత్ రెడ్డి అందరినీ పచ్చి మోసం చేసిండు, అక్క చెల్లెళ్ళని అందరినీ పచ్చి మోసం చేసిండు, 6 గ్యారెంటీలు మోసం చేసిండు. మీ తులం బంగారం లేదు, 4000 పెన్షన్లు లేవు, 2,500 లేవు, ఈ 500 రూపాయల బోనస్ లేదు, రైతు బంధువు అయ్యో పేర్లు పెడతారు వేరే పేర్లు, ఆ 15,000 లేవు, 2 లక్షల రుణమాఫీ లేదు, ఇలా నిరుద్యోగ భృతి లేదు. ఇవన్నీ ప్రశ్నలు వస్తాయని చెప్పి కొత్త బూటకం SC ST reservation Bharatiya Janata Party తీసేస్తుందని కొత్త నాటకం తెరలేపుతున్నాడు. ఈ కాంగ్రెస్ ఎంత గలీజ్ చరిత్ర అంటే కాంగ్రెస్ ఉంది. మీకు ఉదాహరణ చెప్తా, ఎస్సీ ఎస్టీ సోదరులందరూ వినాలి, హిందువులందరూ వినాలి. సారంగపూర్లో ఉన్న హిందువులందరూ మనకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే చేతికి చిప్ప మిగులుతుంది, చిప్ప. యాద పెట్టుకోండి, 2024 హిందువులకి స్వాతంత్ర భారతదేశంలో అతి ముఖ్యమైన ఎన్నిక. ఉదాహరణ, ఎస్సీ ఎస్టీలని ఎట్లా నట్టేట ముంచిండ్రో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చరిత్ర ఎంత చరిత్రహీనులో దళిత సోదరులు హిందువులు అందరి నాలు చూడండి. ఉత్తరప్రదేశ్ లా అలీగఢ్ అన్న జాగల 1875లో అంటే బ్రిటిష్ వాళ్ళు పాలించే టైంలో మొహమ్మదియన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అని పెట్టింది. మొహమ్మదియన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అంటే దీని 1875లో అంటే సుమారు 150 ఏళ్ల కింద. అప్పుడు ముస్లిం పాపులేషన్ 3-4% ఉంటుండేనే ఉండకపోతుండేను. మళ్ళా ఆంగ్లో అంటే ఇప్పుడు బ్రిటిష్ పాలనలా నడుస్తుండే కాబట్టి కొంచెం బ్రిటిష్ వాళ్ళు వీళ్ళు విదేశాల వాళ్ళు తెలుగు కూడా వచ్చిండ్రేమో. ఈ ఇద్దరి కోసము భారతదేశంలో కాలేజీ పెడితే దానికి పేరు మొహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అని పెట్టిండ్రు. దానిని ఇక చూడండి, ఇక ఇలా జనాభా పెరుగుతా ఉంటే కొద్ది కొద్దిగా బొందుగాళ్ళది వాళ్ళ జనాభా పెరుగుతుంటే 1921 వచ్చింది, సుమారు 46 ఏళ్ల తర్వాత. దాని పేరు మార్చేసి ఆంగ్లో అంటే క్రిస్టియన్లను తీసి బయట పడేసిన పేరు అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ అని పేరు మార్చి దానికి సెంట్రల్ యూనివర్సిటీ స్టేటస్ తీసుకున్నారు. అంటే మొహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ పేరు మారి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ అంటే పూర్తిగా ముస్లిం యూనివర్సిటీగా పేరు మార్చేసుకొని సెంట్రల్ యూనివర్సిటీ స్టేటస్ తెచ్చుకున్నాక స్వాతంత్రం వచ్చి 47లో, దాని తర్వాత ఈ దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. వచ్చినాక మైనారిటీ స్టేటస్ ఫస్ట్ పేరు మార్పు, పేరులకెళ్ళి క్రిస్టియన్ పేరు బయటపడేసిండ్రు. దాని తర్వాత మైనారిటీ స్టేటస్ తెచ్చుకుందామని కోర్టుకు వేండ్రు. 5 జడ్జుల బెంచ్ కొట్టిపడేసింది. కొట్టిపడేస్తే కాంగ్రెస్ వాళ్ళ ప్రభుత్వం చూడండి, 1981లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం Aligarh Muslim University Amendment Act అని స్పెషల్ యాక్ట్ పార్లమెంట్ లో పాస్ చేసుకొని అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీని ముస్లిం మైనారిటీ స్టేటస్ ఇవ్వడం జరిగింది ఒక స్పెషల్ యాక్ట్ ద్వారా పార్లమెంట్ లో. 5 జడ్జుల బెంచ్ కొట్టేసిన కేసుని పార్లమెంట్ లో ఈ బొందుగాళ్ల కోసం మైనారిటీ స్టేటస్ ఇస్తందుకు సెంట్రల్ యూనివర్సిటీకి పార్లమెంట్ లో యాక్ట్ చేసి దాంతో ఏమైంది, 1981 వరకు ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏదైతే ఇలా రిజర్వేషన్ ఉండేనో ఈ సెంట్రల్ యూనివర్సిటీలో అది బంద్ అయిపోయింది. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్లు దేశం నుంచి, ఇది సెంట్రల్ యూనివర్సిటీ కాబట్టి దేశం నుంచి పోయి అక్కడ చదువుకుందరు. మొత్తం దళితులను తీసి ఆ కాలేజీల ఇంకా అడ్మిషన్లు లేకుండా చేసి పడేసారు కాంగ్రెస్ వాళ్ళు. అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇది చరిత్రలో మొట్టమొదటిసారి దళితులని నట్టేట ముంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత జామియా మిలియా యూనివర్సిటీ, ఇది 1920ల సెంట్రల్ యూనివర్సిటీగా ఒక జాతీయతా భావం అందరికీ నేర్పించాలని ఇది పెట్టడం జరిగింది. దీనికి ఇందులో కూడా సెంట్రల్ యూనివర్సిటీ దేశం మొత్తం ఎస్సీ ఎస్టీ దళిత సోదరులందరూ పోయి అక్కడ చదువుకుందరు. దానికి సోనియా గాంధీ యూపీఏ చైర్మన్ ఉండంగా 2011లో స్పెషల్ యాక్ట్ ద్వారా మైనారిటీ స్టేటస్ 2011లో ఇప్పించడం జరిగింది. 2011 తర్వాత ఈ యూనివర్సిటీలకు వెళ్ళి కూడా ఎస్సీ ఎస్టీలని తీసేసి బయటికి పంపించేసిండ్రు, రిజర్వేషన్లు బర్తరఫ్ చేసేసిండ్రు, టోటల్ గా మైనారిటీ స్టేటస్ ఇచ్చిండ్రు. ఎవ్వరు ఎస్సీ ఎస్టీ బీసీ ముగ్గురు. ఆ ఫస్ట్ యూనివర్సిటీ 1981 అప్పుడు బీసీలకు రిజర్వేషన్ లేకుండే, 2011 వరకు బీసీలకు రిజర్వేషన్ వచ్చింది. కానీ ఈ యూనివర్సిటీకి మైనారిటీ స్టేటస్ ఇచ్చేసి స్పెషల్ యాక్ట్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీలను బయటపడేసింది. ఇక్కడ బనారస్ హిందూ యూనివర్సిటీ ఉన్నది మనకు బనారస్ లో, అది సెంట్రల్ యూనివర్సిటీ. అక్కడ ఎప్పుడు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఇంకా కొనసాగుతా ఉన్నది. దళిత క్రిస్టియన్లకు చెప్తా ఉన్నా వినండి, హిందువులందరికీ చెప్తున్నా వినండి, ఇది హిందూ ముస్లిం కాదు. ఈ ప్రపంచంలో పంచాయతీ ముస్లిం నాన్ ముస్లింలకు అవుతున్నది, ముస్లిం నాన్ ముస్లింలకి. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ బలంగా ఉన్నది. ఇది ఏదో హిందూ ముస్లిం హిందూ ముస్లిం అంటారు అని కాదు. ఇది ప్రపంచంలో ఇలా సిరియాలో ఏమైతున్నది, జార్డన్లో ఏమైతున్నది, ఇజ్రాయెల్ ఏమైతున్నది, ఇరాన్ లో ఏమైతున్నది, ఆఫ్ఘనిస్తాన్ లో ఏమైతున్నది, రష్యాలో మొన్న థియేటర్లో పోయి క్రిస్టియన్లందరినీ చంపేసింది ఎవరు? 2 సంవత్సరాల కింద శ్రీలంక చర్చిలో పోయి చంపేసింది ఎవరు? న్యూజిలాండ్ లో చంపేసింది ఎవరు? ఆస్ట్రేలియాలో చంపేసింది ఎవరు? చచ్చిపోయింది క్రిస్టియన్లు.
చంపింది బొందుగాన్లు. ఇక్కడ హిందూ ముస్లిం కాదు, ప్రపంచంలో జరుగుతున్నది గమనించండి, గమనించండి. చేతుకు చిప్ప మిగులుతుంది. జగిత్యాలు హిందువులందరికీ చెప్తా ఉన్నా నేను, చేతుకి చిప్ప మిగులుతుంది రానున్న కాలంలో. గచ్చిబౌలి సెంట్రల్ యూనివర్సిటీ ఉంది, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. హైదరాబాద్ అన్న పేర్లో కూడా ముస్లిం ఉన్నది. It is matter of time. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పూర్తి కాలం కొనసాగితే దానికి కూడా మైనారిటీ స్టేటస్ తీసుకొస్తారు వీళ్ళు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. మైనారిటీ స్టేటస్ వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలు బయటికి వెళ్ళిపోవాలా, రిజర్వేషన్లు ఉండవు. ఉస్మానియా యూనివర్సిటీ కూడా మైనారిటీ స్టేటస్ తీసుకొస్తారు వీళ్ళు. వీళ్ళ జనాభా 4%, 3% ఉన్నప్పుడే ఆ పరిస్థితి ఉండి ఇవాళ 15%కి వచ్చింది. హిందువులు కళ్ళు తెరుచుకోండి, లేకపోతే చేతుకు చిప్ప మిగులుతుంది. చదువుకుంటే కాలేజీలు ఉండవు, ఊరవతల నేను పడేస్తారు ఒకటి మన ముఖాన. ఏం రిజర్వేషన్లు ఎవడు తీసేసిండు? రేవంత్ రెడ్డి జవాబు చెప్పు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు యూనివర్సిటీలకు వెళ్ళి తీసేసింది మీ దిక్కుమాలిన చరిత్ర మీ కాంగ్రెస్ పార్టీది. ఇవాళ కేవలం మీ 6 గ్యారంటీలు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నామని ఇవాళ దిక్కుమాలిన డైవర్షను, అస్సలు ఈ ప్రశ్నలకి పారిపోవాలా అని మనం అడుగుతున్నామని మనందరినీ మభ్యపెడతానికి ఈ రిజర్వేషన్ బూటకం తీసుకొస్తున్నాడు రేవంత్ రెడ్డి. రెడ్డి ఏంది, పద్మశాలి ఏంది, మున్నూరు కాపు ఏంది, ఎస్సీ ఏంది, ఎస్టీ ఏంది, ఎవ్వరిని చూడరు వీళ్ళు, ఎవ్వరిని చూడరు, ఎవరి పిల్లగాళ్ళని చూడరు. చేతికి చిప్పొస్తుంది చెప్తున్నా జగిత్యాల గడ్డ మీదకి వెళ్ళి నేను, చేతికి చిప్ప వస్తుంది. మొన్న జీవన్ రెడ్డి గారి వయసు ఎంత? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఈ దేశం పార్లమెంట్ లో మేము పాస్ చేసినప్పుడు ఆయన చేసిన వ్యవహారం ఏంది జగిత్యాల? పిఎఫ్ఐ గడ్డ చేసిండు దీన్ని, పిఎఫ్ఐ గడ్డ అడ్డ చేసిండు దీన్ని, జగిత్యాల పట్టణాన్ని. ఆయన వయసు ఆనాడు 3 ఏళ్ల కింద 72 సంవత్సరాలు. నెత్తికి టోపీ పెట్టి హిందువులకి పౌరసత్వం ఇయ్యొద్దు అంటాడు, బంగ్లాదేశ్ ముస్లింలకి పౌరసత్వం ఇయ్యమంటుండు, రోహింగ్యాలు ముస్లింలు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకు పౌరసత్వం ఇయ్యమంటుండు, కానీ మన హిందువులకు మాత్రం పౌరసత్వం ఇవ్వద్దు అంటుండు. యూనిఫామ్ సివిల్ కోడ్ పెట్టద్దు అంటున్నాడు, జనాభా నియంత్రణ చేయొద్దు అంటున్నాడు. ఇవన్నీ 2024 ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఓటేసి నరేంద్ర మోడీని పెద్ద ఎత్తున గెలిపిస్తే మనమందరం బతుకుతాం.
మనం లేకపోతే మన పోరగాళ్ళకి చిప్ప మిగులుతుంది, చేతుల చిప్ప. జీవన్ రెడ్డి గారిని మళ్ళీ అడుగుతున్నా ఈడికెళ్ళి, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద ఎందుకు చేస్తలేవు గడబడి? ఇప్పుడు హిందువుల ఓటు మే 13 నాడు హిందువుల ఓటు తీసుకొని మే 14 నాడు మళ్ళా నెత్తి మీద టోపీ పెట్టి మళ్ళా ఆజాదీ ఆజాదీ అనుకుంటే ఎగురుతావు తుర్కోలతోటి. అందుకా ఎందుకు సపోర్ట్ చేస్తలేవు? National Register of Citizens, Rohingya తుర్కోలని, బంగ్లాదేశ్ తుర్కోలని దేశంలోకి వెళ్ళగొట్టాలి. దానికోసం ఎందుకు వ్యతిరేకం నువ్వు? వాళ్ళకెందుకు పౌరసత్వం అడుగుతున్నావు నువ్వు? పౌరసత్వం. Uniform Civil Code Bharatiya Janata Party మా ఎన్నికల ప్రణాళికలు ఉంది. మీకేంది ఇబ్బంది? ఒక్క దేశం ఒకటే చట్టం ఉండాలి. ఆ తుర్కోడైనా తెలుగు అయినా ఒక్క మొగుడికి ఒకటే పెళ్ళాం ఉండాలి. నీ స్టాండ్ ఏంది? నువ్వు ముస్లింల జనాభా పెంచనీకి ఎందుకు కొట్లాడుతున్నావు? హిందువులకి పౌరసత్వం ఇవ్వకుండా హిందువుల జనాభా తగ్గిస్తానికి ఎందుకు కొట్లాడుతున్నావు? నువ్వు జవాబు చెప్పు. కాశ్మీర్ ఆర్టికల్ 370 తోటి తీసేయడం వల్ల నీకు కలిగిన ఇబ్బంది ఏంది? మీ కాంగ్రెస్ పార్టీ కలిగిన ఇబ్బంది ఏంది? కాశీలా మన మందిరాలు ధ్వంసం చేసి కట్టిన మస్జిద్లను తొలగిస్తే నీకు ఇబ్బంది ఏంది? మథురాల కృష్ణ మందిరం కడితే నీకు ఇబ్బంది ఏంది? ఇవన్నిటికీ జవాబు చెప్పకుండా పార్లమెంట్ ఎన్నిక ఎట్లా కొట్లాడతావు నువ్వు? ఎట్లా కొట్లాడతావు నువ్వు? హిందువుల చేతుల చిప్ప అయిద్దాం అనుకుంటున్నావా? రాబోయే తరాలు అడుక్కొని తినాలనా? మత మార్పిడిలు చేసుకోవాలనా? సుంతీలు చేసుకోవాలనా? ఏం చేసుకోవాలి? ఇది మీ 1981లో, 2011లో మీ సోనియా గాంధీ చేసిన నిర్వాకానికి జవాబు చెప్పు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఎందుకు తీసేసిండ్రు యూనివర్సిటీలోకి వెళ్ళి? కళ్ళు తెరుచుకోండి అమ్మా, హిందూ సమాజం మొత్తం కళ్ళు తెరుచుకోవాలి. ఇవాళ కళ్ళు తెరుచుకోకపోతే చేతకు చిప్ప కూడా మిగలదు చెప్తున్నా నేను. మే 13 ఎన్నికలు కాగానే మే 14 నాడు మళ్ళా పిఎఫ్ఐ వాళ్ళతో పోయి కూర్చుంటాడు ఈయన పెద్ద మనిషి. పిఎఫ్ఐ వాళ్ళతో కూర్చుంటాడు. ఈయన చరిత్ర కూడా అదే చెప్తున్నది. రామన్నని గోపన్నని చంపిన వాళ్ళని ఇంట్లో దాచిపెట్టిండు, మధుసూదన్ గౌడ్ని చంపిన వాళ్ళని ఇంట్లో దాచిపెట్టిండు. ఈయన చరిత్ర కూడా అదే చెప్తున్నది.
ఎన్నడూ కళ్ళు తెరుచుకుంటాం మనం? దళిత సోదరులారా, దళిత క్రిస్టియన్లారా, it is not Hindu Muslim. Entire world is facing the problem of Muslim and non Muslim. ఇది హిందూ ముస్లిం కాదు. ఈశాన్య రాష్ట్రాలలో 80% మన క్రిస్టియన్ పాపులేషన్ ఉంటది. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్, త్రిపుర, ఇవన్నీ రాష్ట్రాలలో 80% క్రిస్టియన్ పాపులేషన్ ఉంటది. అక్కడ మొత్తం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలే ఉన్నాయి. ఈ పనికి మాలిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రచారానికి మనం బలి కావద్దు. మనల్ని మభ్యపెట్టనీకే చేస్తున్నారు వీళ్ళు. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం మీద నరేంద్ర మోడీ గారికి విపరీతమైన గౌరవం ఉన్నది. అది ఆయన చరిత్ర చెప్తున్నది. నేను ఇంకా చెప్తా ఉన్నా, 2/3 మెజారిటీ వస్తే మేమేదో రాజ్యాంగం మార్చేస్తాడు. 2/3 మెజారిటీ లేకుండేనా అండి? మాకు దాదాపు ఆల్మోస్ట్ ఉండే కదా. 353 సీట్లు గెలిచినాం పోయినసారి, ఇంకో 10 సీట్లే కదా. 2/3 మెజారిటీ ఉన్న అమెండ్మెంట్లు చేసుకోలేదా మనం? 370 చేసుకోలేదా? 2/3 మెజారిటీ ఉన్న అమెండ్మెంట్లు వేరే చేసుకోలేదా మనము? అనేక మార్లు చేసుకున్నాము. ఇది చేయాలనుకుంటే ఇది కూడా చేయగలుగుతుంటిమి. దళితులకి ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల 1% తగ్గనీయడు నరేంద్ర మోడీ బతుకున్నంత కాలం. కాబట్టి ఎటువంటి దొంగ ప్రచారాలకి ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీ కాదు అవి, ఆరు గుడ్లు, ఆరు గాడిద గుడ్లు అవి, ఆరు గాడిద గుడ్లు. గాడిద గుడ్డు మోసినోడిని ఏమనాలి? ముఖ్యమంత్రివా అనయ్య నువ్వు? ముఖ్యమంత్రివా? గుడ్డు మోస్తున్నావు, గాడిద గుడ్డు పెడుతుందా అండి? గాడిద గుడ్డు ఎన్నడు పెట్టది? ఈయన గ్యారంటీలు ఎన్నడు మనకు రియాలిటీ కావు, అది ఎన్నడు వచ్చేటి కావు. పచ్చి మోసం చేస్తున్నారు, పచ్చి మోసం చేస్తున్నారు. అవన్నిటికీ జవాబు చెప్పవయ్యా పెద్ద మనిషి అంటే, ఏందో ఎండలవాడి ఇటుకెళ్ళి అటు తిరుగుతా ఉన్నాడు, జగిత్యానికి వెళ్ళి బోధన్ దాకా. జవాబులు చెప్పు, జవాబులు చెప్పు. ఎంతసేపు అది పనికి మాలిన పాత పడ్డ కాంగ్రెస్ రాజకీయం. హిందూ వాళ్ళని డివైడ్ చేయాలా కులాల వారీగా, తుర్కోల ఓట్ల కోసం ఏమన్నా చేయాలి, ఎంతవరకైనా దిగజారిపోవాలి. హిందువులు నాశనమైనా పర్వాలేదు, జగిత్యాల పిఎఫ్ఐ అడ్డా అయినా పర్వాలేదు, లవ్ జిహాదులైనా పర్వాలేదు, ల్యాండ్ జిహాదులైనా పర్వాలేదు. ఇది కొత్తగా ఓటిచ్చారు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు ఓటు జిహాద్ అట, ఓటు జిహాదు. ఏమ్రా ఓటు జిహాదు? ఓటు జిహాద్ అంటే ఏంటి? ఓటు జిహాద్ అంటే ఏంది? హిందువులు ఒక్కటే ఓటు దిగరా మాకు? 400 పైన సీట్లు వస్తాయి బిడ్డ, మీ తడాకా చెప్తాం ఇప్పుడు ఈసారి కానీ ఎలక్షన్లు కానీ. అందుకనే అమ్మా ఇక్కడ వీళ్ళ ప్రభుత్వాలు అన్ని చూసుకొని ఇన్నేళ్లు బీఆర్ఎస్ ఓన్కి కాంగ్రెస్ వాళ్ళకి వేసి ఈడ ఏమున్నదమ్మా మీ మండల్లో? ప్యాక్స్ ల కరప్షన్, మీ ప్యాక్స్ అన్ని కరప్షన్, అవినీతే. మీ దగ్గర ల్యాండ్ గ్రాబింగ్, భూదందాలు, మొత్తం రౌడీలు, ఇవి పెంచిన వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. పైసలు మనుషుల్ని భయపెట్టించుడు, పైసలు వసూలు చేసుడు, రోడ్లు చండాలమైన రోడ్లు, రేచపల్లి రోడ్డు చండాలంగా ఉన్నదా లేదా? ఉన్నదా? కోనాపూర్ బ్రిడ్జ్ ఏది? ఏ పెద్ద మనిషి ఏం చేస్తున్నావు? 47 నా వయసు, నేను పుట్టినప్పటికెళ్ళి నేను పుట్టినప్పటి నుంచి ఉన్నాడు ఆయన రాజకీయాలు. డ్రైనేజ్ పరిస్థితి ఏంది? ఒక్క గ్రామంలో డ్రైనేజ్ చక్కగా ఉన్నదా? తాగుతానికి మంచినీళ్ళు కూడా లేవయ్యా జీవన్ రెడ్డి గారు. మీ నియోజకవర్గంలో 5 ఏళ్ల నుంచి ఎమ్మెల్సీ ఉన్నావు, తాగుతానికి మంచినీళ్ళు లేవు కానీ గంజాయి దొరుకుతున్నది. ఇదా సారంగపూర్ పరిస్థితి? ఇదా సారంగపూర్ పరిస్థితి? అందుకనే చెప్పినా అమ్మా, ఢిల్లీల మోడే ఉండాలా, గల్లీల మోడే ఉండాలా, ఎక్కడైనా మోడే ఉండాలా. దయచేసి ఇప్పటికన్నా కళ్ళు తెరుచుకోండి, ఒక్కటి కండ్రి, మన పిల్లగాళ్ళ భవిష్యత్తు కాపాడుకోండి. లేకపోతే చదువుకోనికే కాలేజీలు ఉండవు, స్కూళ్ళు ఉండవు. ఈ పిఎఫ్ఐ అడ్డా జగిత్యాల పట్టణం ఉన్నది, జగిత్యాల నియోజకవర్గం అయితే ఆ పట్టణాలకు వెళ్ళి మనం ఎల్లగొడతారు, మనల్ని బతకనివ్వరు, మన లెక్క అందరు ఆలోచన చెయ్యరు. ఇవాళ ఇక్కడ ముస్లింల జనాభా పెరుగుతున్నది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ ల హిందువుల జనాభా 22% నుంచి 2%కి పడిపోయింది. కళ్ళు తెరుచుకోండి, కళ్ళు తెరుచుకోర్రమ్మా. మరోసారి మిమ్మల్ని అందరినీ నరేంద్ర మోడీ గారికి భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించాల్సిందిగా మీ అందరి చేతులు జోడించి మనవి చేసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
ఇగో మా సత్తన్న మోడీ గుర్తు ఏంది అని మిమ్మల్ని అడగలట. మీకు తెలియదా అమ్మా? ఆ? అన్ని తెలుసు వాళ్ళకి. ఫస్ట్ పేరు ఉంటుందమ్మా, మళ్ళా ఫస్ట్ పేరే. కిందికి చూడకుండ్రి, ముఖాలు మంచిగుండయి. ఫస్ట్ పేరే గుద్దేరి, ఫస్ట్ పేరు అరవింద్ కమలం, ఆయనే గుద్దేరి. భారత్ మాతాకి.